పార్టీలకు అతీతంగా హైదరాబాద్ అభివృద్ధికి ప్రజాప్రతినిధులంతా కలిసికట్టుగా పనిచేయాలని కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి హితవు పలికారు. హైదరాబాద్ జూబ్లీహిల్స్లోని ఎస్పీఆర్ హిల్స్లో 5 కోట్లతో నిర్మించిన రిజర్వాయర్ను మంత్రి పొన్నం ప్రభాకర్, మేయర్ విజయలక్ష్మి, జలమండలి ఎండీ అశోక్ రెడ్డితో కలిసి ప్రారంభించారు. బోరబండ, రహమత్ నగర్ డివిజన్లలో ఏళ్ల తరబడి ఎదుర్కొంటున్న తాగునీటి సమస్య ఈ రిజర్వాయర్తో తీరినందుకు ఆనందంగా ఉందన్నారు. నగరం విస్తరిస్తున్నందున ప్రజల అవసరాలకు అనుగుణంగా అభివృద్ధి ప్రణాళికలను రూపొందించాల్సిన అవసరం ఉందన్నారు. నగర అభివృద్ధితో పాటు తాగునీటి అవసరాలు తీర్చేందుకు కేంద్రం మరింత సహకారాన్ని అందించాలని మంత్రి పొన్నం ప్రభాకర్ కోరారు.
10 సంవత్సరాలుగా దీనికి సంబంధించి అనేక రకాలుగా అనుకున్నప్పుడు కూడా ఒక్క చుక్క అదనపు నీరు గోదావరి నుంచి కానీ కృష్ణ నుంచి కానీ ఇక్కడ యాడ్ కాలేదు. హైదరాబాద్ నగరాన్ని కానీ తెలంగాణకు సంబంధించి కానీ అన్ని రకాలుగా కేంద్ర ప్రభుత్వము చాలా స్పష్టంగా మనం చూసుకున్నాం. ఇటీవలైన కొన్ని ప్రారంభోత్సవాలు చేసుకుంటున్నాం, ఇంకా చేసుకోవాల్సింది. ఈ హైదరాబాద్ నగరానికి సంబంధించి గెలిచినటువంటి ప్రజాప్రతినిధి కావచ్చు, రాజకీయ పార్టీలు కావచ్చు, అంకిత భావంతో హైదరాబాద్ కానీ తెలంగాణ కానీ దేశ అభివృద్ధి కోసం పనిచేయాలి. ఎన్నికలప్పుడు రాజకీయ పార్టీలు ఉంటాయి, విమర్శించుకుంటాం. ఎన్నికల తర్వాత అభివృద్ధి లక్ష్యంగా అందరం కలిసిమెలిసి పనిచేయాలి.
గతంలో కృష్ణా గోదావరి నుంచి వచ్చేటువంటి నీళ్లు తప్ప ఒక్క ఎమ్మెల్డీ వాటర్ కూడా మనం ఇక్కడికి సరఫరా చేసుకునేటువంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ క్రియేట్ చేసుకోలేకపోయినాం. ఇప్పుడు మళ్ళొక్కసారి దాదాపు 7,000 కోట్లతోటి 20 టీఎంసీని తీసుకొచ్చే ప్రణాళిక టెండర్ల ప్రక్రియలో ఉంది. రాబోయే కాలంలో ఎందుకంటే నగరం పెరుగుతూ ఉంది, దాని ప్రకారంగా త్రాగునీటికి సంబంధించినటువంటి సమస్యలు పరిష్కరించాలి కాబట్టి కొంత హైదరాబాద్ నగర అభివృద్ధికి సంబంధించి సహకరించాలని ఈరోజు పెద్దలు కిషన్ రెడ్డి గారు విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.